IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభానికి ముందే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తీవ్ర విమర్శలను ఎదుర్కొంటోంది. IPL రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో ఆ జట్టు కొనుగోలు చేసిన ఇంగ్లాండ్ ప్లేయర్స్ భారత్తో జరిగిన తొలి టీ ట్వంటీలో దారుణంగా విఫలమయ్యారు. కోల్కతా వేదికగా బుధవారం జరిగిన ఈ మ్యాచ్లో భారత్ ఏడు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ గెలుపుతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత్ ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది. గతేడాది నవంబర్లో జెడ్డా వేదికగా జరిగిన మెగా వేలంలో RCB మొత్తం పద్దెనిమిది మంది ఆటగాళ్లను కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ముగ్గురు ఇంగ్లాండ్ ఆటగాళ్లను తీసుకుంది. ఈ ముగ్గురు భారత్తో జరిగిన తొలి టీ ట్వంటీ ఆడారు. కానీ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయారు. ముగ్గురు కలిసి ఏడు పరుగులు మాత్రమే చేశారు. ఇందులో ఇద్దరు బ్యాటర్స్ డక్అవుట్ అయ్యారు. RCB పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసిన ఫిల్ సాల్ట్ మూడు బంతులే ఆడి డక్అవుట్గా వెనుదిరిగాడు. అర్షదీప్ సింగ్ వేసిన తొలి ఓవర్లోనే ఫిల్ సాల్ట్ క్యాచ్ అవుట్ అయ్యాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ స్థానంలో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లకు తీసుకున్న Liam Livingstone two ball డగ్గా వెనుదిరిగాడు. వరుణ్ చక్రవర్తి వేసిన స్టన్నింగ్ డెలివరీకి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఇక రెండు పాయింట్ ఆరు కోట్లకు తీసుకున్న జాకోబ్ బెతెల్ పద్నాలుగు బంతుల్లో ఏడు పరుగులు చేసి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో వెనుదిరిగాడు. స్పిన్ బౌలింగ్ ఆడటంలో తెగ ఇబ్బంది పడ్డాడు. ఈ ముగ్గురి బ్యాటింగ్ చూసి RCB అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. సోషల్ మీడియా వేదికగా RCB మేనేజ్మెంట్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ ఆటగాళ్ల కోసం ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారా అని మండిపడుతున్నారు. అప్కమింగ్ సీజన్లో కూడా నిరాశ తప్పదా అని పోస్టులు పెడుతున్నారు.